వంగవీటి రంగా గారి వర్ధంతి ఈరోజు. ఈ సందర్భంగా వాళ్ళ కుమార్తె ఆశా గారి నేతృత్వంలో విశాఖపట్నం ఆర్కే బీచ్ దగ్గర ఒక భారీ సభను ఏర్పాటు చేశారు. పార్టీలకు అతీతంగా రంగా గారిని అభిమానించే వాళ్ళందరూ దీనికి హాజరు కావాలి అని చెప్పి ఆమె అయితే పిలుపిచ్చారు. అయితే ఈ వేదిక మీద నుంచి వక్తలు ఏం ప్రసంగించబోతున్నారు అన్నది ఒకవైపు ఇంట్రెస్టింగ్గా ఉంది. అండ్ ఆశా గారి రాజకీయ అడుగులు ఏ పార్టీ వైపు వెళ్ళొచ్చు, అండ్ ఆమె ఏ పార్టీని దెబ్బతీయబోతున్నారు, అంటే కాస్త కుస్తే అయినా ఎఫెక్ట్ చేయబోతున్నారు. ఎంత లేదన్నా కాపుల ఓటు బ్యాంకును కొంతవరకైనా ఖచ్చితంగా ఓన్ చేసుకోగలరు కాబట్టి వంగవీటి రంగా గారి కుమార్తెగా అండ్ కాపుల ఓటు బ్యాంకును ప్రధానంగా ఇప్పుడు ఓన్ చేసి రాజకీయం చేస్తూ ఉన్నారు. కాపుల ఓటు బ్యాంకు మీద ఆశ పెట్టుకొని వాళ్లకు గండి పడడం గ్యారంటీ. సో అటువంటప్పుడు ఆమె రాజకీయ అడుగులను అందరూ గమనిస్తూ ఉన్నారు. ఒకవేళ వైసీపీ వైపు వెళ్తాయా అడుగులు, టీడీపీ వైపు వెళ్తాయా, జనసేన వెళ్తాయా, ఎక్కడికి పడతాయి అడుగులు అని చెప్పి. అయితే ఇక్కడ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వంగవీటి రంగా గారి వర్ధంతి సందర్భంగా ఒక ట్వీట్ చేశారు. పేద ప్రజల సమస్యలనే తన సమస్యలు అనుకొని ఫైట్ చేసిన లీడర్ వంగవీటి రంగా గారు అంటూ తనకు నివాళి అర్పించుకుంటూ ఒక ట్వీట్ చేశారు. సో ఒకవైపు రంగా గారి కుమార్తె రాజకీయ అడుగులు ఎటువైపు పడతాయనే చర్చ జరుగుతూ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్వీట్ చేయడం అండ్ ఆమె వైసీపీ వైపే వెళ్తారు అని కొన్ని రోజుల నుంచి కూడా చర్చ ఉండడం, ఒకవేళ అదే జరిగితే ఇప్పుడు ప్రస్తుతం కూటమి పార్టీలు అండ్ కీలకంగా ఉన్న జనసేన కేవలం కాపు ఓటు బ్యాంకు మీదనే ప్రధానంగా ఆధారపడి ఉన్నారు కాబట్టి ఆ ఓటు బ్యాంక్ ఏమైనా కనుక దెబ్బతింటే సో that జనసేనను అడ్డి పెట్టుకుని ఉండాల్సిన అవసరం టీడీపీకి కూడా ఉండదు. కాపు ఓటు బ్యాంక్ అనేది జనసేనతో ఉంది అని వాళ్ళు తనను అడ్డి పెట్టుకొని ఉన్నారు. ఆ ఓటు బ్యాంకు అక్కడి నుంచి గండి పడింది అనుకో భారీగానే, ఆ తర్వాత జనసేన పార్టీ మీద టీడీపీ ఏం ఆశలు పెట్టుకోదు. అండ్ ఓవరాల్గా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కాపు ఓటు బ్యాంకులో వీలైనంత ఎక్కువ వాటాను కనుక ఆశా కిరణ్ గారు తన వైపుకు తీసుకోగలిగారు అనుకోండి, తీసుకొని కూటమికి వ్యతిరేకంగా ఆమె రాజకీయ కూటమి పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ పార్టీలకు వ్యతిరేకంగా ఆమె రాజకీయ అడుగులు వేశారనుకోండి, ఖచ్చితంగా వీళ్ళకి అంతో ఎంతో డ్యామేజ్ జరగకైతే ఉండదు. సో ఇవన్నీ కనుక కూటమి పార్టీలు గమనిస్తూ ఉన్నాయి, రాష్ట్రంలో మిగిలిన రాజకీయ పార్టీలు గమనిస్తూ ఉన్నారు. ఈరోజు ఏం మాట్లాడతారో, ఆమె రాజకీయ అడుగులు ఎక్కడికి పోతాయన్న ఆ ప్రశ్నలు అయితే మిగిలే ఉన్నాయి. బట్ జగన్మోహన్ రెడ్డి గారి ట్వీట్ తర్వాత ఒకవేళ తను వైసీపీ వైపు వెళ్ళి వైసీపీలో చేరితే ఏం బాధ్యతలు ఇస్తారు, ప్రధానంగా కాపు ఓట్లను ఓన్ చేసుకునే క్రమంలో ఆమె ఏ విధంగా ముందుకెళ్తారు అన్నది ఇంట్రెస్టింగ్. ఇప్పటికే రంగా గారి కుమారుడు రాధా గారు రాజకీయాల్లో ఉన్నా తాను ఎంత యాక్టివ్గా ఫస్ట్ నుంచి లేరులేండి. 19 అప్పుడు వైసీపీలో ఉన్నా కూడా విజయవాడ తూర్పు నుంచి లేదా మచిలీపట్నం ఎంపీగా పోటీ చేయమని జగన్ గారు అడిగితే, లేదు నాకు విజయవాడ సెంట్రలే కావాలి, అది తప్ప వేరే వద్దు అని ఆయన చెప్పడం, అది ఇప్పటికే మల్లాది విష్ణు గారికి చెప్పామని జగన్ గారు చెప్పడం, దానికి రాధా గారు వెళ్ళిపోవడం, ఇవన్నీ జరిగాయి. తానేమీ అంత కమిటెడ్ పాలిటిక్స్ చేయలేదు. ఇప్పుడు వీళ్ళ కుమార్తె వచ్చిన తర్వాత కమిటెడ్ పాలిటిక్స్ చేస్తుందా, అసలు ఆమె ఎఫిషియన్సీ ఏంటి అన్నది రాబోయే రోజుల్లో బయటపడాలి. బట్ జగన్మోహన్ రెడ్డి గారి tweet and at the same time Radha గారి కుమార్తె, సారీ రంగా గారి కుమార్తె ఈరోజు బహిరంగ సమావేశం అండ్ మళ్ళీ కాపు ఓట్లన్నీ కనుక అంటే ఈ సామాజిక వర్గం వాస్తవానికి మళ్ళీ ఒక ప్రత్యేక వేదిక మీద నుంచి యాక్టివ్ అయ్యే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మొత్తం మీద రాజకీయాలు ఇంట్రెస్టింగ్గా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా టర్న్ అవ్వబోతున్నాయి. చూద్దాం.